Welcome to MASS TV. ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని తక్షణమే అమలు చేయాలని ఏఐటీయూసీ అనుబంధ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ పేర్కొన్నారు. ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని తక్షణమే అమలు చేయాలని ఏఐటీయూసీ అనుబంధ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా భవన నిర్మాణ కార్మికుల సంఘం నెలవారీ సమావేశం ఆదివారం కాకినాడ వీర్ కమల్ థియేటర్ వద్ద యూనియన్ శాఖ కార్యదర్శి టి అన్నవరం అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా AP Building and Constructions Workers Union AITUC అనుబంధ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ హాజరయ్యారు. ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని, ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని తక్షణమే అమలు చేయాలని, ఇసుక అందుబాటులో లేని కారణంగా నిర్మాణ రంగంలో పనిచేస్తున్న తాపీ మేస్త్రులు, కూలీలు, painters, carpenters, tiles, marbles, electrics, మట్టి పనిచేయవారు తదితర 36 రంగాల కార్మికులు ఉపాధి కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు యథావిధిగా కొనసాగిస్తామని, అలాగే మా ప్రభుత్వం అధికారంలో రాగానే ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని చెప్తామని చెప్పి ఈ వాళ్ళకి దాదాపుగా 3 నెలలు కావాలి. కానీ ఇవాళ ఎక్కడా ఉచిత ఇసుక పాలసీని అమలు చేయడం లేదు. ఉచిత ఇసుక కాదు కదా, అసలు ఇసుకే అందుబాటులో లేకుండా ఉన్న పరిస్థితి దాపరించింది. ఇవాళ 5 యూనిట్ల ధర దాదాపుగా 40,000 పలుకుతూ ఉంటే మరి నిర్మాణ కన్స్ట్రక్షన్లు ఏ విధంగా కొనసాగుతూ ఉంటాయి? ఇసుక ధరలు, సిమెంట్ ధరలు విపరీతంగా పెరగడం వల్ల మా భవన నిర్మాణ కార్మికులకి పనులు లేక అర్ధాకులతో అలమటిస్తూ కుటుంబాలు సైతం పోషించలేక చాలా తీవ్రతర ఇబ్బందులతో ఆర్థిక ఇబ్బందులు ఉచ్చులో కూరుకునే పరిస్థితి దావరిస్తూ ఉంది. అలాగే ఒక మరో పక్క సంక్షేమ పథకాలు, ప్రమాదవశాత్తు ఏదైనా క్లెయిమ్స్ జరుగుతున్నా సాధారణ మరణం కానీ, యాక్సిడెంట్ క్లెయిమ్ కానీ, డెలివరీ కానీ, మ్యారేజ్ గిఫ్ట్ కానీ మా సంక్షేమ బోర్డు ద్వారా వర్తించేవి. ఒక్క రూపాయి కూడా మా సంక్షేమ బోర్డు ద్వారా మా కార్మికులకు వర్తించడం లేదు. అందుకనే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చిన 3 నెలలైన సందర్భంగా మా భవన నిర్మాణ కార్మికులకు మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ పరంగానే ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని, అలాగే సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలని తిరిగి అమలు చేయాలని చెప్పేసి యథావిధిగా కొనసాగించాలని Andhra Pradesh Building and Construction Workers Union తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఉచిత ఇసుక పాలసీని అమలు చేయకపోయినా, సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినా భవిష్యత్ కార్యాచరణ ఈ భవన నిర్మాణ కార్మిక సంఘాల యొక్క శక్తి ఏటో చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.